నవ్వు నవ్వు, పండ్లు ఇలించకుండా నవ్వు. అవవిని బువ్వాల తింటానావు, దున్నపోతాలే తిరుగుతానావు.
అగో పొద్దున పొద్దున అయితే వాడు చేయండి.
ఇవాళ ఏంటిదిరా బాడకావు, పెళ్లి శుభ్రం పోద్దారా? అసలు పెళ్లి చేసుకుందామని ఉద్దేశం ఉన్నదా లేదా?
అరే ఇలా పెన్సిల్ ఓడింది నాకు ఆకే లేదు.
నీకెందుకు ఆదుకుంటుందిరా? తాగుడు తినుడు అయితే ఆదుకుంటది. మంది మనిషికో తీరు అంట అంటే మానం అనిపిస్తలేదా? నీ పుట్టుకలమా నువ్వయ్యా.
నేనేం చేయండి, నా తప్ప ఉందా? 99 సంబంధాలు చూసిన, అన్నేను మెచ్చిన అన్నాను మెచ్చిపోయి, అన్నేను మెచ్చిన అన్నాను మెచ్చిపోయి, నేను చేయను దానికి.
కొడక, ఇయ్యాల ఇట్లా పెండ్లి ఖాయం కాకపోవాలే, అటేనన్నా బాయిలేసేత్తా.
అవ్వా అది గుడ్డిది కానీ ఎడ్డిది కానీ ఎట్లా ఉండని చేసుకోవడే.
10 గంటల వరకు వాళ్ళు రమ్మన్నారు. ఇక బావి కాడికి పోయి బర్రనో ఎడ్లకు నీళ్ళ పెట్టి రాపో. చెప్పనా, ఎండ కాకముందుకు పోయేస్తాం.
సరే సరే అవ్వా, ఖచ్చితంగా ఇవాళ ఖాయం చేసుకోవడే. వేస్తా.
ఏ ఏమైందా అంజి మోడల్, ఎటో పోతున్నావు?
పొలం కాడికి పోతున్నా, బావి కాడికి ఎట్లా ఇట్లా పెట్టి రావాలి.
ఏమైందా అంజి మోడల్, పెళ్లి ముచ్చట ఎటు దాకా వచ్చే? ఈ సంవత్సరం అన్న పెళ్లి చేసుకునేది ఉందా లేదా?
ఏ గాయనకాలు పిల్లని తెరే ఊళ్ళో వాళ్ళు ఉద్దరయ్యారు.
ఏ ఏమనుకున్నావు పోయా, బొక్కలు బొక్కలు ఇస్తా బిడ్డ.
నువ్వు బొక్కలు తర్వాత తిరుతు కానీ ఫస్ట్ అయితే లగ్గం చేసుకోపో.
నా ఇష్టం నోటు చేసుకుంటా, నీకైనా కూడా నాకైనా భూమి నన్ను చేస్తారా మీరు?
ఏ ఇటు రాయే, ఇటు రారా. అదే ఎన్నుకుంటే మాట్లాడుతావు, గిడ నిలుచు. గీ చెప్పిరిగాళ్ళతో ఏం పని కానీ గాడ ఒక పిల్లున్న చూసేస్తావానే?
ఏ గావాన్ని ఎవడు చేసుకుంటే అట్టి అడుగుతే పెట్రోల్ ఖర్చు మీద పడుతుంది.
సుఖంగా సుతున్నా ఏం మాట్లాడుతున్నారు నువ్వు లేకపోతే నిన్నే వద్దు.
నువ్వు అన్నీ తర్వాత చంపుతూ కానీ ఫస్ట్ అయితే నువ్వు లగ్గం చేసుకో.
బాంబులు పడతా కూడా ఏం మాట్లాడుతున్నావు బొసుడికే?
జై ఏం మాట్లాడుతుర్రా పోరా. ఆయన గాశార బలం చక్కగా లేకపోవట్లే పెళ్లి కాలే. ఆయన గాశార బలం కలిసి వచ్చినప్పుడు పెళ్ళి అవుతుంది, పిల్లలు కూడా అవుతారు. కదా అవుతుందారా? ఏమంటావా అంజనా?
ఏ అంతే అంతే, నాకు అది ఆలోచించి తెలియదు అంటే గట్టుండాలి. మీరు ఎందుకు వస్తున్నారు భూమి మీద? మీకంటే కుక్కలయం, మీకంటే కుక్కలయం.
అయితే అంజనా, ఆడ ఒక పిల్లు ఉన్నది, నేను చూసిన. నువ్వు కట్నం ఎంత తీసుకుంటావు?
గానికి కట్నం ఎవరు ఇద్దరే, పిల్లనిచ్చుడే ఎక్కువ, పిల్లనిచ్చుడే ఎక్కువ.
సూచన కదా అని కావాలంటే ఎట్లున్నావు నువ్వు ఉన్నా అనుకుంటున్నావు అని లేకుంటే పండేడు తగ్గు.
అంజన్న మా సుట్టపోలు ఊరుకారా ఒక పిల్లున్నది చేసుకుంటావానే?
అదిరా మాట మజా అంటే వాడిని చూసి నేర్చుకో.
అంజనా అట్లయితే నీ యొక్క పిల్లని చూస్తా, చేసుకుంటావా?
ఏడుందిరా చేసుకుంటా.
గీడున్నది గీడున్నది.
పొట్టు పొట్టు కొడతా, పొట్టు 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 కొడతా.
ఏ అంజనా వాడిని ఇచ్చిపెట్టు కానీ వాడు తీట పురుగు. ఇవాళ ఎడిపోతానో మరి?
గిడ మళ్ళా లేదా అలా పిల్లి ఉందా చూసేస్తా.
అంజనా పెళ్లి చూపులో పోతాను వానే? నీ ఎవ రోజు మాట్లాడతాం మనం, కనీసం పెళ్లి చూపులో పోతున్నాం అని చెప్పని కూడా చెప్తలేవు కానీ.
రా రా అందరు రారి, 10 గంటలకు ఆటో పెట్టినా. శ్రీకాంత్ నువ్వైతే తప్పకుండా అది నువ్వు చూసుంటారా, అది నువ్వైతే రాకు, నువ్వైతే నీ పని వాళ్ళు కొడతా.
నన్ను తీసుకోపోరా మీరు? అడు పోయేవారు పోరి మోహన్ లెక్కనే ఉంటది. అయ్యో నా నాలుక మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నీ అన్నది జరుగుతుంది, నీ అన్నది జరుగుతుంది.
అది ఎట్లా ఉండదు చేసుకోలే, మౌనం ఎక్కువ నా మధ్య చేసుకోలే.
అంజనా ఈ పిచ్చోనితో ఏందే ఆటోనే వేట పడుతుంది, అని వేసుకొని పోతే అయిపోయా.
సరే సరే అందరు రెడీ గారు 10 వరకు నేను బాయికాడికి ఆవులకు ఇల్లు నీళ్ళు పెట్టి రౌండ్ చేస్తాను.
సరే సరే పోయిరా పో, నువ్వు వచ్చే వరకు మేము తయారై ఉంటాం.
ఇప్పుడే నారావా?
ఏ మొన్ననే వేసినాం, మీ ఊళ్ళు అడుకొని అడుకొని వచ్చే వరకు గీయాలి అయింది. మీ ఊళ్ళు అడుకొని అడుకొని వచ్చే వరకు గీయాలి అయింది.
ఎవడవ్వా ఈ పోరడు? ఇప్పసారి పోరడు అన్నట్టున్నాడు.
కుసోరు కుసోరే.
అబ్బా ఎండ సల్లగుండా వైనంగా చంపుతాంది.
నీ ఎండ చల్లగుండా కాలు ఈతలు పెట్ట భయం అవుతుందావా?
అయితే కాలింట్లో పెట్టి బయటికో, అయితే కాలింట్లో పెట్టి బయటికో.
నీ పోరన్నట్ట మనవయ్య ఏం మాట్లాడినా పకరు మాటలు మాట్లాడతానేందావా?
ఓ అమ్మ, వాడు మాట మాటకు జోకులు చేస్తాడు, వాడు చిన్నప్పటి నుండి గట్టినే అలవాటైంది.
ఎవడన్నా నాకు అట్లా అంటూ ఊరుకుంటారు బిడ్డ, ఎవడన్నా బిత్రోడు ఉంటే మెత్తకు గుత్తాడు.
ఓ అక్క, వాడు అన్నయ్య పట్టించుకోగాని పిల్లేటు పోయింది.
పిల్ల ఎటు పోతుంది అక్క, ఇంట్లోనే ఉన్నది. పోరి మొత్తం ఆగిరాలు, ఏం తెలియదు.
పిల్ల మస్తు మంచిది అయితే.
పిల్ల మంచిదే కానీ ఇలా పిల్లగాడేవాళ్ళు ఈయన నాగినా, ఈయన నాగినా
గనికైతే నేనే పెళ్లి కళ ఎవరి ముఖం ఉంది కనిపిస్తుంది నీకు?
పెళ్లికల వయసులో మొక్కలు ఉంటాయి, నీ మొక్కల కాదు. మా అన్న మొక్కల కళ్ళ ఉరికి పడుతుంది, కనిపిస్తలే నీకు?
మా కనబడుతుంది. పిల్లగాడు చూడచక్కంగా ఉన్నాడు. అయితే కానీ పిల్లగాడు ఏడు దాకా చదివిండు మరి?
డిగ్రీ చేసిండు.
అమ్మ డిగ్రీ చేసిండ పొలగాడు, బాగానే చదివిండు.
బాగా చదివిండు, మందిరాల చూసి రాసిండు.
ఓ అమ్మ, వాళ్ళ మాటలు పట్టించుకోకు, వాళ్ళ తాపుకోటి ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
పట్టించుకోకుర్రి, పట్టించుకోపోతే మీ బిడ్డను గంగన కలుపుతాడు.
ఏంద్రా మీకు మనకి లగ్గం కానీ రారా చెప్పురు మరి. మరి మీ బుజ్జి ఎడదాకా చదివింది?
పొద్దుకి కూడా మెసేజ్ పెడితే అది చదవవారు తెల్లారింది, అది చదవవారు తెల్లారింది.
నీ ఏమైనా పెళ్ళి పక్కన పిల్ల చదువుతుందో చదవకుండా మనకి మనకు పిల్లు ఉంటాయి పే.
అగా పిల్లగాడికి గిట్ల పగులుతాడేంది? పిల్లగానికి పిచ్చి గిట్ల లేచింది అక్రాక.
అది అందరు తెలుసు, మీ తప్ప.
మీకేం కావాలరా తాపుకోటి గిరుకుతారు? ఇంటికి పోయిన తర్వాత దావత్ సెట్ చేస్తా కానీ సపడే కూర్చోరి. ఓవా, పిల్లగానికి ఎలాంటి క్రాక్ లేదు, పిల్ల చదివితే చదవకపోతేంది, పిల్ల మంచిదైతే చాలని అంటాడు మా పిల్లగాడు.
ఆహా.
అయితే కానీ ఒకసారి బుజ్జిని రమ్మంటారా?
ఓ వెంకటేషు సెల్లని రమ్మని రా.
చూసుకున్న కాడికి మాసాలు గాని బుజ్జి నీ పేరేం పేర్రా?
మాయా.
ఎంతమందిని మాయేసి ముంచిందో, ఎంతమందిని మాయేసి ముంచిందో.
ఏయ్ ఏంటిది?
గదే ఆ అందంతో ఎంతమందిని మాయేసిందో అంటానా.
ఓ పిల్లగా, పిల్ల ఎట్లుంది? నీకు నచ్చిందా?
ఆడిదాని తక్కువ మోహన్కి ఎక్కువ ఉన్నదా ఎట్లా పాడైంది? ఆడిదాని తక్కువ మోహన్కి ఎక్కువ ఉన్నదా ఎట్లా పాడైంది?
రే మీకేం చెప్పిండ్రా? చెప్. అంజయ్య, నీకు పిల్ల నచ్చిందా లేదా మరి?
నా కళ్ళకు రమ్మలకి అనిపిస్తుంది, నాకైతే నచ్చింది.
నీ కళ్ళ ఇంత జీడి పోసుకొని కళ్ళు కనబడతలేట్టున్నాయి.
నీ పోరగాళ్ళకి నా వారే తాపకోటి అంటారు. ఈ బలుగుతుంది ఏమనుకుంటారో కానీ సపడే కూకుండూరి.
ఓ అమ్మ, వరకట్నం ఏ పాటి ఇస్తారు? పిల్ల మీద బంగారం ఏం పెడతారు? మా పిల్లగానికైతే పిల్ల నచ్చింది.
ఇక ఏమున్నది, ఎంతుంటే అంతే, ఉన్నదంతా ఆయనకైనా.
మరి ఎంతుంది?
ఎంతుంటే అంతే, అంతా మీకే.
పెండ్లి ఖర్చుకైతే 2 లక్షలు ఇర్రి, తర్వాత ఎట్లయితే గట్లా.
గాయం తీయరా మా ఇద్దరు కంతి ఖర్చుల మందం గా మాత్రం ఇయ్యరా?
అల్లుడు, మా బుజ్జి నచ్చిందా మరి? అందరి ముందర చెప్పు.
వత్తా, మీ బిడ్డ నాకు బాగా నచ్చింది, చేసుకున్నా మీ బిడ్డ చేసుకున్నా, ఇప్పుడు బయట వస్తా.
దాన్ని వేసుకున్న బాయలైనా బయలవాడు తాగుపో, అదేనయ్యో. దాన్ని వేసుకున్న బాయలైనా బయలవాడు తాగుపో, అదేనయ్యో.
ఏ మా చెల్లెనికి వీనికి ఇయ్యం, ఎవరికైనా బుచ్చానికన్నా ఇచ్చి చేస్తాం.
అరే నలుకుట్లోనికి నాలుగే మీద ఎలుకబురినట్టున్నది రో.
రే ఏమో గుసగుసలు పెడతారు, ఒక్కొక్కరిని అందుకొని దంస్తా, ఏమనుకుంటారో కానీ.
ఏమనుకొని దాస్తావు? ఏమనుకొని దాస్తావు?
ఇంకా పోరగాళ్ళతోటి లొల్లి నీకెందుకు గాని మావాడు నీకెందుకు నచ్చలేదు చెప్పు.
మీవాడు మందు తాగుతాడా? గుట్కాలు బుక్తాడా? అంబరేస్తాడా?
లేదు, మావానికి గసంటి అలవాట్లు లేవు, మంచిళ్ళు తప్ప ఏం తాగాడు.
అందుకే మాకేమద్దు, నేను పెద్ద తాగుబోతాన్ని. రేపు మా బావ మా ఇంటికి వస్తే నీ మందెత్తి తాగపోతే ఎట్లుంటుంది? నా ఇజ్జత్ పోదా? అందుకే నాకు ఈ సంబంధం ఇష్టం లేదు.
నువ్వు మావని తక్కువ అంచనా ఎత్తాను కానీ నీకన్నా పెద్ద తాగోతాడు మావాడు.
బామ్మర్ది, నేను తాగని అంటే ఏం లేవు. బీర్ తాగుతా, ఎర్రమందు తాగుతా, తెల్లవాళ్ళు తాగుతా, సిగరెట్ అయితే 5 వేలకు 5, ఆఖరి గంజాయి గప్ప గప్ప వీడిసి పారేస్తా.
అగో చూసి రానావా, గిసొంటోనికి మా చెల్లెని చెట్లు చేయాలి. ఈ తాగుతోడు ఉండేది తెలియదు, పీకేది తెలియదు. గిసొంటోని కాడ మా చెల్లెని ఇచ్చి చేస్తారట. పీక.
ఓర్ని తలపండు వలగా, నా బిడ్డను చేసుకొని ముంచుదాం అనుకున్నావారా బాడుకావు? నిన్ను ఎత్తుకోపోను. మళ్ళా మా ఊళ్ళకి ఇట్లా పిల్లున్నదని వచ్చావు, పాత చెప్పు అందుకొని ఉడతా.
అబ్బో, నువ్వు లంగబాడుకా ఉన్నట్టున్నారు, మా పోరిని రెండ ముంచుతుంటివో.
ఓ బాడుకావు, ఎడ చూస్తానేవురా? రోగం వచ్చిన కోళ్ళు ఎక్కున్నావు, సపడకి వీకు. ఓ పోరి, ఇంకా గిన్నె కూర్చున్నావేందే? పొరాలు పాలకెడతారు కావచ్చు నడు, పొరాలు పాలకెడతారు కావచ్చు నడు.
ఓరి అక్క, పిల్ల తెల్ల.
వారి వారి ఇంకా కూర్చుంటానేవరా? సిగ్గుమానం లేదారా? పిల్ల తల్లిని చేసుకుంటావురా? పోదాం రా అన్నాడు.
Hi friends, welcome back to Telangana films.
Hi friends, ఈరోజు రేఖన కట్నం పెళ్లి చూపుల వీడియో చూసాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్? నేను మీ అంజీ మోడల్. Bye friends.
Bye friends.